హాయ్, నేను మీ రవికుమార్. సో కొంచెంమంది కంపెనీస్ ఏమంటాయంటే, మేము మీకు జాబ్ ఆఫర్ చేస్తామండి, కానీ శాలరీ ఇవ్వము, మీకైతే సర్టిఫికేట్లు కావాలంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు ఇస్తాము అంటే దాని అర్థం ఫేక్ కాదా? మామూలుగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు అంటే relieving, experience, pay slips, హ్యా హైక్ లెటర్స్ ఇవేనా? మీ బ్యాంక్ స్టేట్మెంట్లో డబ్బులు పడ్డం కాదా? వాళ్ళు లైవ్ స్టేట్మెంట్ అడిగితే ఎట్లా? లేదండి వాడు నాతో వర్క్ చేయించుకున్నాడు, సర్టిఫికేట్లే ఇచ్చాడు, నాకు శాలరీ వేయలేదని చెప్తారా? అది నమ్ముతారా? మరి బయట మార్కెట్లో ఫేక్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు కూడా అదేగా చేస్తుంది. మరి వాళ్ళకి మీకు ఇంకేం సంబంధం ఉంటుంది? సో ఇప్పుడున్న పరిస్థితిలో చాలా చాలా టఫ్ అయిపోయిందండి డాక్యుమెంటేషన్. ఎవరో ఏదో ఆశ చూపించారని చెప్పేసి బ్యాక్ డోర్లు డబ్బులు కట్టి, లేకపోతే ఎవడో ఒకడు ఆశ చూపించాడని వాడి కాడ వాడిని నమ్మి జాబ్లో జాయిన్ అయిపోయి ఒక one month pay slips create చేసుకొని, పీఎఫ్ క్రియేట్ చేయించుకొని, ఆ బ్లాక్ మార్క్ను మీ ఫేస్లో పెట్టుకొని నెక్స్ట్ జాబ్కి వెళ్లకుండా ఖాళీగా ఉండిపోయే వాళ్ళు నా చుట్టూ చాలామంది ఉన్నారు. దయచేసి ఏదన్నా ఒక ఆఫర్ వచ్చినా సరే, ఎక్కడైనా ఒక కంపెనీకి జాయిన్ అవ్వాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ప్రజెంట్ సిచ్యువేషన్స్లో చాలా చాలా వరస్ట్గా ఉంది. ఎందుకంటే ప్రతిదీ కూడా పీఎఫ్ సర్వీస్ హిస్టరీ దగ్గర నుంచి బ్యాంక్ స్టేట్మెంట్, లైవ్ స్టేట్మెంట్స్ వరకు కూడా అడుగుతున్నారు. సో ఎవరైనా ఇట్లా ఓన్లీ డాక్యుమెంట్లు ఇస్తారు, మీరు ఫ్రీ సర్వీస్ చేయాల్సి వస్తుంది, వర్క్ నేర్చుకోవచ్చు, ఇలాంటివి నమ్మకండి. వర్క్ నేర్చుకోండి కావాలంటే, దానికి ఎటువంటి అకౌంట్ క్రియేట్ చేయించుకోవద్దు, ఎటువంటి పీఎఫ్ అకౌంట్లు క్రియేట్ చేసుకోవద్దు. అలా అయితే ఏదైనా వర్క్ చేయండి వెళ్ళి, ప్రాబ్లం లేదు. కానీ అట్లా పీఎఫ్ అకౌంట్స్ కానీ అలా క్రియేట్ చేస్తాను అంటే మాత్రం దయచేసి అందులో జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే మీకు నెక్స్ట్ జాబ్కు వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన ప్రూఫ్స్ అడుగుతారు, స్టేట్మెంట్, లైవ్ స్టేట్మెంట్స్ అడుగుతారు, లైవ్ పిఎఫ్ సర్వీస్ హిస్టరీ అడుగుతారు. దీనివల్ల మీకు జాబు చాలా ప్రశ్నార్థకంగా మారిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. Thank you, bye.